కూటమి ప్రభుత్వం అఖండ విజయం సాధించి ఏడాది పూర్తయిన సందర్భంగా రాపూరు పట్టణంలోని మండల అధ్యక్షులు దందోలు వెంకటేశ్వర్ రెడ్డి ఆధ్వర్యంలో మండల పరిషత్ కార్యాలయంలో విజయోత్సవ వేడుకలు నిర్వహించారు భారీ కేక్ ను కట్ చేసి సంబరాలు చేసుకున్నారు అనంతరం దందోలు వెంకటేశ్వర్ల రెడ్డి మాట్లాడుతూ బలమైన కేడర్ కార్యకర్తల కృషి వల్లే గత ఎన్నికల్లో విజయం సాధించిందన్నారు ప్రభుత్వం వచ్చిన సంవత్సరం కాలంలోనే సూపర్ సిక్స్ లో భాగమైన పెన్షన్ల పెంపు ద్వీపం పథకం ద్వారా సంవత్సరానికి మూడు సిలిండర్లు అన్న క్యాంటీన్ల పునరుద్ధరణ రోడ్లను మరమ్మత్తులు నూతన రోడ్లు ఏర్పాటు చేసిన ఘనత చంద్రబాబు నాయకత్వ పటిమకు దర్పం పడుతుందని తెలిపారు అలాగే తల్లికి వందన మార్గదర్శకాలు జారీ చేసి తల్లుల అకౌంట్లో నగోదు వేసిన ఘనత మన అని తెలిపారు వైసీపీ ప్రభుత్వం ఐదేళ్లుగా టీడీపీ కార్యకర్తలు పలు రకాలుగా ఇబ్బందులు పెట్టినా కార్యకర్తలు పార్టీని వేడకుండా పార్టీకి బలంగా నిలబడ్డారని కొనియాడారు ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు మార్కెటింగ్ కమిటీ డైరెక్టర్ గంగిశెట్టి టీడీపీ నాయకులు మధురెడ్డి గజరా వేణుగోపాల్ చానా కన్నయ్య పాపయ్య తదితర నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు కూటమి ప్రభుత్వం ఏర్పడి సంవత్సరం కాలమైన సందర్భంగా నెల్లూరు జిల్లా రాపూర్ మండలంలోనే తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులు అందరం కలిసి ఆనంద ఉత్సవంగా ఉత్సవాలు చేసుకుంటూ ఎందుకంటే గతంలో గత ప్రభుత్వాన్ని ప్రజలు చూశారు ఏ విధమైన పరిపాలన ఇచ్చారు ఏ విధంగా చేశారు అనేది కూడా ఇప్పుడు కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత ఏ నిర్ణయాలు తీసుకుంటున్నారు ఏ పథకాలు తీసుకుంటున్నారు ఏ పథకాల వల్ల లేట్ అవుతుంది అనేది కూడా తీసుకుంటున్నారు కాబట్టి ఈ అన్ని పథకాలు కూడా ఈరోజు అమ్మఒడి కార్యక్రమానికి ఈరోజే డబ్బులు పడుతున్నాయి ముగ్గురు ఉన్నా నలుగురు ఉన్నా నలుగురు బిడ్డలు ఉన్నా ముగ్గురు బిడ్డలు ఉన్నా కూడా సరే వాళ్ళ అకౌంట్లో ఈరోజు అమ్మఒడి పథకం అవుతుంది గత ప్రభుత్వంలో అన్ని తల్లికి వందనం తల్లికి వందనం అనే కార్యక్రమాన్ని ఈరోజు చేసి వాళ్ళకి అకౌంట్లో పిల్లలకి తల్లిదండ్రులకి పడుతున్నాయి ఇంతకుముందు ఒకరికే కుటుంబంలో ఉంటే ఒకరికే ఇచ్చేది ఇప్పుడు ఇద్దరికి ఇస్తున్నారు కాబట్టి ముగ్గురు ఉన్నా సరే అన్నీ కూడా చేస్తున్నారు ఇట్లాంటి సౌకర్యాలు అనే కార్యక్రమం కూడా ఈరోజు రాష్ట్రంలో రోడ్లు గతంలో ఎక్కడికైనా పోండి ఏ అన్నా చూసుకున్నా గులమైవది రాష్ట్రంలో ఈ రోజు చూడండి పన్నెండు వేల కిలోమీటర్ల రోడ్లు చూస్తే ఎక్కడా గుంతలు లేని రోడ్లుగా నిర్మించారు మన ప్రభుత్వం అదే కాకుండా ఇత రాజధాని కానీ ఇత పోలవరం కానీ ఇవన్నీ నిర్మించుకొని మన రాష్ట్రానికి సస్యశ్యామలం చేయాలని కేంద్ర ప్రభుత్వం సహకారంతో ఇత నరేంద్ర మోడీ గారి సహకారం పవన్ కళ్యాణ్ గారి సహకారంతో కూటమి ప్రభుత్వంలో మన అనుభవైన చంద్రబాబు నాయుడు గారు కాబట్టి ఈ అన్ని కార్యక్రమాలను కూడా చేకూర్చి మన రాష్ట్రాన్ని ఎంతో డెవలప్మెంట్ తీసుకొని పోతారు అవన్నీ కూడా చేస్తారు పొరవ కార్యక్రమాలు రైతు భరోసా కే అది కూడా తొందరలోనే దాని నిర్ణయం తీసుకొని చేస్తామన్నారు అంటే ఆర్టీసీ ఫ్రీ బస్సులంత కూడా తొందరలోనే కార్యక్రమము దాన్ని కూడా చేస్తున్నారు అయా లేట్ అయిపోయింది మేము అప్పుడైతే మేమే పేరు మీరు చైనాటి మీరు ఇచ్చిన హామీలు చాలా అని హామీలు ఎరగబడి పోయినాయి అన్ని గమనించుకొని ఇప్పుడు ప్రభుత్వం ఏ విధమైన సక్రమైన మార్గాల్లో నడవాలనే ఉద్దేశం ఆలోచించుకొని చంద్రబాబు నాయుడు ముందు చూపుతూ విజన్ ట్వంటీ ట్వంటీ అని చెప్పాడు ఈ రోజు విజన్ ట్వంటీ ఫార్టీ సెవెన్ అనే ఒక ఇదితో ఈరోజు రాష్ట్రాన్ని ముందుకు తీసుకెళ్ళి మరింత డెవలప్మెంట్ చేయాలని అతను మంచి ఆలోచనతో చేస్తున్నాడు ఇటువంటి నాయకుడు కూటం ప్రభుత్వం రావటం ఈరోజు మన అదృష్టంగా భావిస్తున్నాం మనం చూస్తున్నాం తమిళ మన పక్కనే ఉన్న తెలంగాణ మిగులు రాష్ట్రంలో ఉనింది కనీసం ఈరోజు అక్కడ మిగులు రాష్ట్రం కాదు కదా ఉన్న ఇదిలో కూడా చాలా లోటు బడ్జెట్లో పడిపోయి రాష్ట్రం చాలా అధోగతి ఫాలో అవుతుంది అట్లా మనం ఎంత వెనక బడ్జెట్ లోటు బడ్జెట్ ఉన్న మన గవర్నమెంట్ ని కూటమి ప్రభుత్వం ద్వారా రాష్ట్రాన్ని డెవలప్మెంట్ చేసి మరిన్ని రోడ్లు అయితే చెరువులు అయితేవి డెవలప్మెంట్ బిల్డింగ్లు అయితేవి ఇవన్నీ కూడా కొనసాగుతుంటాయి ప్రజలందరూ ఆలోచించుకొని కూటమి ప్రభుత్వానికి మీరందరూ మనస్ఫూర్తిగా ఓట్లేసి మంచి మెజార్టీతో గెలిపించినందుకు మేమందరం కూడా సంతోషిస్తున్నామని కూడా తెలియజేస్తాం